అందరూ నమస్తే అండి. So G B S Guillain-Barré syndrome, ఈ వ్యాధి ఇప్పుడు విపరీతంగా చర్చనీయాంశం, బాగా ట్రెండింగ్ వర్డ్ అయిపోయింది ఇది. నేను ఈరోజు ఉదయం గుండెసూది మన మెయిన్ ఛానల్లో ఒక వీడియో చేశాను. దీని మీద ఒక డాక్టర్ గారి ఒపీనియన్ తీసుకొని, డాక్టర్ గారిని ఫోన్ లైన్లోకి తీసుకొని ఆయన చెప్పారు. కాకపోతే ఇంకొంచెం దాని మీద కొన్ని అపోహలు ఉన్నాయి. సో అపోహలు ఏమిటి, నిజాలు ఏమిటి, అసలు అది ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, లక్షణాలు ఏంటి, ట్రీట్మెంట్ ఏంటి అనేది నేనే సూటిగా ఈ వీడియోలో చెప్తా, సింపుల్గా చెప్తా. అంటే ఆ వీడియో కొంతమంది చూడని వాళ్ళు, అన్న మీరు డైరెక్ట్గా చెప్పండి, డాక్టర్ గారు చెప్పిన కొన్ని పదాలు అర్థం కాలేదని కామెంట్ చేశారు, ప్లస్ నన్ను అడిగారు. కాబట్టి నేను ఈ వీడియోలో చాలా స్ట్రైట్గా చెప్పేస్తా. సో ఆ వ్యాధి కొత్తది కాదు, పాతదే, ఎప్పటి నుంచో ఉన్నదే. చిన్నపిల్లలకి డయేరియా వస్తుంది కదా, డయేరియా వచ్చినప్పుడు అది తగ్గడానికి వీళ్ళు కొన్ని ఇంజెక్షన్స్ మెడిసిన్స్ ఇస్తారు కదా. సో అది తగ్గే క్రమంలో, అది తగ్గించడానికి వీళ్ళు చేసే ట్రీట్మెంట్లో శరీరంలో యాంటీబాడీస్ ఉత్పత్తి అవుతాయి. సేమ్ అలాగే మనకి ఫ్లూ అండ్ ఇన్ఫ్లుయెంజా లాంటి జ్వరాలు, ఇన్ఫెక్షన్స్, వైరల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి కదా, వైరల్ ఇన్ఫెక్షన్స్. ఆ వైరల్ ఇన్ఫెక్షన్స్ తగ్గడానికి మన శరీరంలోకి వీళ్ళు యాంటీబాడీస్ పంపిస్తారు కదా, అదొకటి. అలాగే కోవిడ్ లాంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి కదా, సో అప్పుడు మన శరీరంలో ఉన్న యాంటీబాడీస్ నైంటీ పర్సెంట్ బాగానే పనిచేస్తాయి. కానీ కొన్ని యాంటీబాడీస్ అవకాశం కోసం చూసుకుంటాయి, అవేమి ఖాళీగా ఉండవు. లోపలికి వెళ్ళిన తర్వాత నరాలను బలహీనం చేసే అవకాశం కోసం వేచి చూస్తాయి. ఎవడి నరమైనా దొరికితే వాటిని బలహీనం చేస్తాయి. అలా బలహీనం చేసినప్పుడు వచ్చేదే జీబీఎస్, ఆ వ్యాధి వస్తుంది. సో ఇది గతంలో నుంచి ఎన్నాళ్ళ నుంచో ఉంది. ఎక్కువగా కోవిడ్ టైంలో కోవిడ్ వ్యాక్సిన్స్ వచ్చాయి చూసారు కదా, కోవిడ్ వ్యాక్సిన్స్ రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చాయి చూసారా, జూలై జూన్ జూలై ఆ టైంలో. అప్పుడు దేశవ్యాప్తంగా చాలా కేసులు వచ్చాయంట జీబీఎస్లు. సో అప్పుడు విపరీతంగా ట్రీట్మెంట్ చేశారంట. సో ఇప్పుడు మళ్ళీ ఎందుకంటే ఒక ఎపిడమిక్ రేంజ్లో ఇప్పుడు ఎందుకు వస్తున్నాయంటే, విపరీతంగా ఎందుకు వస్తున్నాయంటే, బహుశా నాకైతే పర్టికులర్ రీజన్ తెలియదు కానీ సీజన్ చేంజ్ ఒకటి, సీజన్ మారుతుంది కదా, శీతాకాలం నుంచి వేసవకాలం వస్తుంది కదా, సీజన్ మారుతున్నప్పుడు ఇటువంటి ఫ్లూస్, జ్వరాలు, వైరల్స్ రూపాంతరం చెందుద్ది కదా, అదొక కారణం. మరో కారణం బహుశా అక్కడ ఏంటది కుంభమేళా జరుగుతుంది. మీరు అబ్జర్వ్ చేయండి, కాశీ మనం ఎప్పుడు వెళ్ళినా లేదా ప్రయాగ్రాజ్ కుంభమేళా ఆ ప్రాంతానికి మనం ఎప్పుడైనా వేరే టైంలో వెళ్ళినా సరే అక్కడ ఒక పది మంది అటు నుంచి వెళ్ళొస్తే ఖచ్చితంగా ఒక అందులో ఐదుగురికో ఆరుగురికో ఫ్లూ జ్వరాలు, డయేరియా అంటే, ఎందుకంటే అది కలుషిత నీరు. ఆ నీరు పుణ్యస్నానమే కావచ్చు, మన పాపాలన్నీ తొలగిపోయి పుణ్యస్నానమే కావచ్చు, భక్తి శ్రద్ధలతో మనం స్నానం చేయొచ్చు కాక. కానీ అందులో ఉన్న వైరస్కి ఏం తెలుసు, అందులో ఉన్న కలుషిత మలినాలకి ఏం తెలుసు ఇది పుణ్యస్నానం అని. కానీ మన ముక్కులోకో మన నోట్లోకో మన లోపలికో వెళ్తాయిగా. అలా వెళ్ళినప్పుడు అవి ఊరికే ఊరుకో.
కలరా రావచ్చు, డయేరియా రావచ్చు. సో ఆ డయేరియా తగ్గించడానికి మనం తీసుకునే ట్రీట్మెంట్లో భాగంగా యాంటీబాడీస్ వెళ్తాయి కదా, అది కూడా ఇప్పుడు ఇప్పుడు కోటి మంది కోట్లాది మంది స్నానాలు చేస్తున్నారు. సో దాని ద్వారా సీజన్ చేంజు, ఇది ఇది ఇలా మల్టిపుల్ రీజన్స్ వలన ఇప్పుడు ఒకేసారి ఎపిడమిక్లా వ్యాపించింది. సో ఇది ఎవరికి వస్తుందంటే డయేరియా వచ్చి తగ్గిన వాళ్ళకి, లేదా వైరల్ జ్వరాలు వచ్చి తగ్గిన వాళ్ళకి, వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చి తగ్గిన వాళ్ళకి, ఆ తర్వాత ఒక వారం రెండు వారాల వ్యవధిలో ఇది వచ్చే ఛాన్స్ ఉంది, జీబీఎస్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో వచ్చినప్పుడు మనం ఏం భయపడక్కర్లా. మీకు కాస్త ఒళ్ళు తిమ్మిరిగా, అంటే కింద కాళ్ళ నుంచి మొదలవుద్దంటండి, కింద పాదాలు కాళ్ళు తిమ్మిర్లు ఎక్కుతాయి ఊరికూరికే. అసందర్భంగా అకారణంగా కాళ్ళు తిమ్మిర్లు ఎక్కినప్పుడు మనకేమనిపిస్తుంది తెలుస్తుందిగా. సో ఇమీడియట్గా మనం అలర్ట్ అయిపోవాలి. అది తిమ్మిరి కాళ్ళలో తిమ్మిరెక్కిన ఒక గంట తర్వాత నుంచే చేతుల్లో కూడా తిమ్మిరి మొదలవుద్ది. అప్పుడు మనం ఎస్ మన మైండ్లోకి ఇమీడియట్గా ఆ జీబీఎస్ లక్షణం అనేది రావాలి. ఆ తర్వాత కొన్ని కొన్ని లక్షణాలు బయటపడుతూ ఉంటాయి. సో మెయిన్ లక్షణం అయితే ఇది. ఆ తర్వాత ఫ్లూ రావచ్చు, విరేచనాలు లాంటివి జరగవచ్చు, రావచ్చు. ఇలా ఈ లక్షణాలన్నీ బయటపడినప్పుడు మనం ఖచ్చితంగా అంటే ఆ సిమ్టమ్స్ ఏంటనేది మీకు పక్కన కూడా వేస్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ నైంటీ పర్సెంట్ సిమ్టమ్ అయితే తిమ్మిరెక్కడమేనంట. సో ఆ లక్షణాలు కూడా ఏంటనేది వేస్తాను చూడండి. సో ఇది లక్షణాలు అనమాట. సో దీని నుంచి బయటపడడానికి ట్రీట్మెంట్ ఉంది. వెంటనే మనం గుర్తిస్తే, ఆ వ్యాధి మనకు వస్తుంది అనేది వెంటనే మనం గుర్తించి హాస్పిటల్లో జాయిన్ అయితే, ప్రైవేట్ హాస్పిటల్లో అయితే ఐవీఐజీ అని ఇంజెక్షన్స్ ఉంటాయి. ఐదు ఇంజక్షన్లు అంట, ఐదు రోజుల పాటు ఇంజక్షన్స్ చేయాలంట కోర్స్ అది. అది రెండున్నర లక్షల నుంచి మూడు లక్షలు అవుద్దంట. సో దా అది దాంతోపాటు ఒకవేళ మీరు షుగర్ వ్యాధి అనుకోండి, షుగర్ వ్యాధిని కంట్రోల్ చేయడానికి మరో ఇంజక్షను, ఇలా మూడు నాలుగు రకాల ట్రీట్మెంట్లు ఉంటాయి, అయిపోతాయి. మ్యాక్సిమం బిల్లు ఒక ఐదు లక్షల నుంచి ఆరు లక్షలు అవ్వచ్చు ప్రైవేట్ హాస్పిటల్స్ అయితే. ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ ఇంజెక్షన్స్ అందుబాటులో ఉండట్లేదు. సో ప్రభుత్వం ఇప్పుడు అలర్ట్ అయింది కాబట్టి మేబీ ఈ ఇంజెక్షన్స్, ఈ ఐవీఐజీతో సహా కొన్ని కొన్ని ఇంజెక్షన్స్ అందుబాటులోకి తీసుకొస్తే ప్రభుత్వ ఆసుపత్రులు మెయిన్ గుంటూరు, ఏలూరు, విజయవాడ, ఒంగోలు రిమ్స్, కడప రిమ్స్, కాకినాడ, తర్వాత శ్రీకాకుళం, ఇలా పెద్ద పెద్ద హాస్పిటల్స్లో అందుబాటులో పెడితే మేబీ కొంత బ్లాక్ మార్కెట్ని తగ్గించవచ్చు. అప్పుడు కొంత ఉపశమనం, ఈ ఎపిడమిక్ తగ్గే వరకు నెల రెండు నెలల పాటు ఉందనుకోండి, అది తగ్గే వరకు ఉపశమనం ఉంటుంది. సో ఇది ప్రాణాంతకం కాదు, అలాగని తేలిగ్గా ఉండాల్సింది కాదు. సో ఇది నేను డైరెక్ట్గా చెప్తున్నా. ఈ విషయంలో మీడియాలో రకరకాల వార్తలు రావచ్చు. సో ఎటువంటి అపోహలకు గురవ్వద్దు. ఊరికూరికే అందరికీ వచ్చేస్తుందేమో, మనం మళ్ళీ మాస్కులు పెట్టుకొని తిరగాలేమో, ఇది అంటే ఆ భయం, ఆ ఫోబియాలో ఉండొద్దు. అందరికీ రాదు, ఇదేమీ అంటువ్యాధి కాదు. ఎప్పుడైనా మీకు ఫ్లూ వచ్చి తగ్గితే ఈ పదిహేను ఇరవై రోజుల్లో, ఈ పది పదిహేను రోజుల్లో, లేదా వైరల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా వచ్చి తగ్గితే, డయేరియా లాంటివి వచ్చి తగ్గితే, ఈ లక్షణాలు ఏమైనా ఉంటే ఇమీడియట్గా అలర్ట్ అవ్వండి. లేకపోతే లేదు. అందరికీ వస్తుందని కాదు, నైంటీ పర్సెంట్ మందికి రాకపోవచ్చు. వచ్చిన వాళ్ళల్లో కూడా ninety two point five percent మంది సేఫ్గానే ఉంటారు. ఒక సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మందికి మాత్రం ప్రాణాంతకం అవ్వచ్చు. Thank you.